నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ మనోజ్ కార్స్ నరేందర్ను. ఈరోజు వచ్చి బెలోనా రెండు వేల పంతొమ్మిది మోడల్ తీసుకురావడం జరిగిందండి. పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి జీటా వెహికల్, జీటా వేరియంట్ అండి. ఈ వెహికల్ వచ్చేసి బెలోనా రెండు వేల పంతొమ్మిది జీటా వెహికల్ వచ్చేసి, ఈ వెహికల్కి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుందండి, కీలెస్ సిస్టమ్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇది అమ్మడానికి నిన్ననే వచ్చిందండి వెహికల్, అందుకని చెప్పని వీడియో చేస్తాను. మాది కాదండి, కస్టమర్ వెహికల్ అమ్మడానికి తెచ్చిపెట్టిండు. వెహికల్ వచ్చేసి ఫ్యాన్సీ నంబర్ అండి. వెహికల్ చూసుకోవచ్చు, టీఎస్ నంబరు. మీకు లోన్ కూడా అవుతుంది. లోన్ కూడా కావాలన్నా కూడా మీకు ఐదు లక్షల దాకా పైన అవుతుంది లోన్ కూడా. మీరు వచ్చి వెహికల్ చూసుకొని ఒకసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీని మొత్తం డీటెయిల్స్ మొత్తం ఒకసారి చెప్తాం ఒకసారి. అలాగే వీళ్ళు చూసుకోవచ్చు, ఒక sixty percent fifty sixty percent ఉంటాయి టైర్లు. అలాగే వీళ్ళు చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు. అలాగే వీళ్ళు ఇది సిల్ టైరే. ఇదైతే ఇది మొత్తం seal tyre, ninety ninety five percent ఉంటుంది సిల్ టైరే. Fancy number. Stepney కూడా చూసుకోవచ్చు. బూట్ కూడా డిక్కీలా ఎలాంటి అది లేదండి, చూసుకోవచ్చు, రిపేర్ కాలేదు. ఇది చిన్నగా ఈడ ఒక చిన్నగా రస్ట్ వచ్చింది, చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడు. ఇది ఒకటి బీడింగ్ పోయింది. Petrol vehicle, air bag, ఈ డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఈ డోర్ చూసుకోవచ్చు, ఇది ఒకటి మారింది, అది గీతలు పడితే ఏదో చేయించారట, యాక్సిడెంట్ అయితే కాదు. ఒక డోర్ ఒకటి మారింది, చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ డోరు ఒరిజినల్గా ఉన్నది, చూసుకోవచ్చు. ఇది పిన్ వస్తుంది, సెంటర్ లాక్. ఇది మనం వస్తుంది లాక్ అవుతుంది, అన్లాక్ అవుతుంది. ఇది కూడా ఒరిజినల్ డోరు, చూసుకోవచ్చు. ఇది సెంటర్ లాకు, ఇది మిర్రర్ ఫోల్డరు, చూసిన మిర్రర్ ఫోల్డ్ అవుతుంది. మళ్ళీ వస్తాగానే మిర్రర్ ఆటో ఫోల్డర్. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు, చూసుకోవచ్చు. ఒకసారి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ అయిపోయింది, చూసుకోవచ్చు. ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. అమ్మో రీడింగ్ బాగానే తిరిగింది, లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది, చూసుకోవచ్చు. ఏసీ చాలా అంటే చాలా చిల్డ్గా వస్తుంది, చూసుకోవచ్చు. Company music system, auto climate A C, five five speed manual gear. ఇది ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు, ఇది వచ్చేసి driver air bag, audio control, ఈ steering control, Bluetooth connecting. Dash board మాత్రం చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. రూప్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ అండి. ఇది వస్తే ఆఫ్ అయిపోతుంది, మొత్తం ఆఫ్ అయిపోయింది బండి, మొత్తం కంప్లీట్ ఆఫ్ అయిపోయింది. పుష్ స్టార్ట్ బటను దీనికి ఇగో చూసుకోవచ్చు. కీ ఉండదు, రిమోట్ రిమోట్తోనే కీలెస్ సిస్టమ్ అండి.
ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా, వెహికల్ వచ్చేసి మొత్తం చూపించిన కదా. రీడింగ్ మాత్రం లక్ష ఇరవై ఐదు వేలు తిరిగిందండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఒక డోర్ ఒకటి చేంజ్ అయింది, లెఫ్ట్ సైడ్ ఒక డోర్ చేంజ్ అయింది, అది తప్ప మిగతాదంతా బాగానే ఉందండి. వెహికల్ మాత్రం ఫ్యాన్సీ నంబరు, వెహికల్ వచ్చేసి ఫ్యాన్సీ నంబర్ ఉన్నది. ఇది పెట్రోల్ వెహికల్, రెండు వేల పంతొమ్మిది మోడలు, జీటా వేరియంట్. వెహికల్ వచ్చేసి మీకు ఫైనాన్స్ కూడా ఒక ఐదు లక్షల వరకు ఫైనాన్స్ కూడా అవుతుందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. వెహికల్ మాత్రం ఇవి తప్ప మిగతాదంతా సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. వెహికల్ వచ్చేసి మీరు చెక్ చేసుకోరి, ఒక మెకానిక్ని కూడా తీసుకొచ్చుకోరి. మెకానిక్ని తీసుకొని వచ్చిన తర్వాత చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. ఎందుకంటే మీరు వీడియోలు చూస్తారు కానీ లైక్ చేసుడు మాత్రం మర్చిపోతారండి. లైక్ చేయండి, లైక్ చేస్తే మీకు ఇలాంటి వీడియోలు చాలా అంటే చాలా తీసుకో. లైక్ చేయకపోతే వీడియోలు చేయరు, మాకు అది ఉత్సాహం అనేది రాదండి. మీరైతే లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దగ్గర ఎట్లుంటుందంటే మేము ఏ కన్సల్టెన్సీలో లోన్ చేయించారండి, మేము మాత్రం లోన్ చేయించి ఇస్తామండి. మీరు అది మీరు ఆలో ఆలోచిస్తలేరు. మీరు మీరు వీడియో చూడంగానే ఒక్క లైక్ గిట్లా కొడితే అయిపోయా, లైక్ కొడితే మాకేంటంటే ఇంకా వీడియోలు చేయాలని చెప్పని ఉత్సాహం వస్తుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఈ వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది, ఫ్యాన్సీ నెంబర్తో ఉన్నదండి. రెండు వేల పంతొమ్మిది జీటా వేరియంట్, ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. వెహికల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. మీకు లోన్ కూడా వచ్చేసి ఒక దాదాపుగా ఐదు లక్షలు ఇంకా పైన కూడా కావచ్చు, ఐదు లక్షల వరకు అవుతుంది లోను వచ్చేసి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు మాత్రము మా వీడియో మాత్రం మొత్తం చూసినట్టయితే నచ్చితే మొత్తం చూడండి, సగం సగం చూస్తే మీకు అర్థం కాదండి. ఫుల్ వీడియో చూడండి, చూసిన తర్వాత మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి వీడియోలు చాలా అంటే చాలా వస్తాయి మా దగ్గర. చూసుకోవచ్చు వెహికల్స్ చాలా అంటే చాలా వెహికల్స్ ఉంటాయండి మా దగ్గర. చూసుకోవచ్చు, ఇటు కూడా చూసుకోవచ్చు, ఇంక వెనకాల ఉన్నాయి, ఇంకా బయట కూడా ఒక పది వెహికల్ ఉన్నాయండి. జాగలేక పెట్టలేదు, అవి కూడా వచ్చేటివి ఉన్నాయి. కొత్త స్టాక్ కూడా వచ్చేది ఉన్నది మా దగ్గర. ప్రతి వెహికల్ వెహికల్ ఇది లేదన్నా లేదు, ఎవరన్నా కావాలన్నా కూడా మా దగ్గరికి వచ్చి సంప్రదించండి. మీకు కావాలన్న వెహికల్ కూడా మీకు తెచ్చిస్తామండి. మీకు తక్కువ ధరలో, చాలా తక్కువ ధరలో తెచ్చిస్తాము. మీరు చూసుకోండి, చూసుకున్న తర్వాత ఒకసారి రండి, మమ్మల్ని విజిట్ చేయండి, చేసి ఒకసారి చూడండి మా మనోజ్ కార్స్ అంటే ఎట్లుంటుందో చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. మేమేదో చెప్పుడు కాదు, పది మంది చెప్తారు, అది కాదు. మా దగ్గర ఎక్కడైనా తిరగండి, ఎక్కడ తక్కువ ఉంటేనే తీసుకోండి. ఇక్కడ మీరు తిరిగిన కన్సల్టెన్సీలు అన్నీ చూసినా కూడా మీకు మా దగ్గర తక్కువ ఉంటేనే తీసుకోండి. ఈ వెహికల్ మాత్రము రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి, జీటా వేరియంట్, పెట్రోల్ వెహికల్. కేవలం ఆరు లక్షల ముప్పై వేలు చెప్తాను అండి. కేవలం ఆరు లక్షల ముప్పై వేలు చెప్తాను. మీరు రండి, బార్గెనింగ్ ఉన్నది, మీరు రండి, వెహికల్ చూడండి, చూసిన తర్వాత మాట్లాడదాం. బార్గెనింగ్ ఉన్నది, ఫైనాన్సే ఫుల్ అవుతుందండి, ఐదు లక్షల పైన అవుతుంది లోను. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. ఫ్యాన్సీ నెంబర్తో ఉన్నదండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చూసుకోవచ్చు. కండాలా డాబా పక్కనే చూసుకోవచ్చు. మెయిన్ రోడ్ అండి మాది. బయట కూడా వెహికల్స్ ఉన్నాయి.
మెయిన్ రోడ్ అండి మాది వచ్చేసి మెయిన్ రోడ్లోనే ఉంటుంది. మీరు ఎవరిని అడగాల్సిన గూగుల్లో Manoj Cars అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఎవరైనా అడ్వాన్స్ కొట్టాలన్నా కూడా ఆ నంబర్లకు కొట్టచ్చు, దొన్న ఏం ప్రాబ్లం లేదండి. మీకు నచ్చిన వెంటనే, ఎందుకంటే పోయిన తర్వాత చాలామంది అంటారు అయ్యో ఈ బండి పోయిందా ఆ బండి పోయిందా అని చెప్పి అంటారండి. వీడియో చూస్తే మీరు లైక్ చేయండి, మీరు అడ్వాన్స్ కొట్టండి. వెహికల్ మాత్రం పక్కకు పెడతామండి. ఈ వెహికల్ మాత్రం పంతొమ్మిది మోడల్ అండి. మా మీరు మీరు లైక్ చేసుడు సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. కింద డిస్క్రిప్షన్లో నెంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.